ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో భట్టిప్రోలు గ్రామంలో ఉన్నటువంటి ఆర్య వైశ్య కుల దేవత వాసవి అమ్మవారి ఆలయంలో ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారి దర్శనాన్ని చేసుకుందామండి. అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. భట్టిప్రోలు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ ఆర్య వైశ్య అభయాంజనేయ స్వామి వారిని దర్శించుకుందామండి మనం. ఇది ఆంజనేయ స్వామి వారి వాహనం అండి. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం పవనపుత్రాయ నమః. ఓం కేసరీనందనాయ నమః. ఓం అంజనీపుత్రాయ నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. శ్రీ ఆంజనేయ స్వామికి చుట్టూతా కూడా చక్కగా మామిడి తోరణాలు కట్టారండి. ముందుగా స్వామివారి పాదాలను దర్శనం చేసుకుందామండి. స్వామివారి పాద దర్శనం అయిన తర్వాత మనం చూద్దామండి. చూడండి, ఇదంతా కూడా ఆధారపీఠం అండి. చక్కగా పద్మం వేసి పద్మం పైన స్వామివారిని ప్రతిష్టాపన చేసి ఉంచారు. చక్కగా స్వామివారిని చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు, చాలా బాగున్నారు కదండి స్వామివారు. ముందుగా స్వామివారిని పాద దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే పైన మనం దర్శనం చేసుకోవాలండి. అందుకే ముందు నేను మీకు స్వామివారి పాదాలను మాత్రమే చూపిస్తున్నాను. తరువాత నేను మీకు స్వామివారి ముఖాన్ని చూపిస్తానండి. చూడండి, స్వామివారు ఆధారపీఠం దగ్గర చక్కగా స్వామివారికి నాగవల్లి దళాలతో అంటే తమలపాకులతో చక్కగా స్వామివారికి లక్ష దళ సహస్రనామార్చన చేశారండి. ఆ తరువాత స్వామివారికి చక్కగా పూలతో చేశారు. ఎంత చక్కగా చేశారో చూడండి స్వామివారికి అలంకారం చాలా బాగున్నారండి. అందుకే నేను మీకు పాదాలను మామిడి ఆకులను చూపిస్తున్నాను. వాటికి వాటికి చాలా దగ్గర సంబంధం ఉందండి. తెలిస్తే కనుక మీకు లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూడండి, ఇవన్నీ కూడా నాగవల్లి దళాలండి. తలుచుకున్నంతని కోరిన కోరికలు తీర్చేటువంటి ప్రసన్నాంజనేయ స్వామి వారండి. ఆయన అభయాన్నిచ్చేటువంటి అభయాంజనేయ స్వామి ఈ హనుమంతుడు. అందువల్ల ముందుగా స్వామివారికి చుట్టూతా ఒక ఐదు ప్రదక్షిణాలు చేసి ఆ తరువాత మనం స్వామివారి వాహనాన్ని కూడా దర్శించుకోవాలండి. స్వామివారి వాహనం ఒంటె. చూడండి ఎంత చక్కగా ఉందో స్వామివారి వాహనం. తలచుకున్నంతనే కోరిన కోరికలు తీర్చేటువంటి అభయ స్వరూపుడు శ్రీ భక్తాంజనేయ స్వామి, రామభక్తుడు అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి అండి. ఈయన చక్కగా నాగవల్లి దళాలతో ఆయనకు ఎంత చక్కగా సహస్రనామార్చన చేశారో చూడండి. స్వామివారికి ఎంత చక్కగా ఉన్నారో చూడండి. స్వామివారు చాలా బాగున్నారు కదండి స్వామివారు.
ఇప్పుడు స్వామివారి దేదీప్యమానమైనటువంటి రూపాన్ని చూడండి. అభయాన్నిస్తూ నవ్వులు చిందిస్తూ ఉన్నారండి స్వామివారు, అభయాంజనేయ స్వామివారు. ఇన్ని రోజులు ఎండలు మండిపోతూ ఉన్నా ఈరోజు మాత్రం ఆంజనేయ స్వామి వాతావరణాన్ని చల్లగా కూల్ కూల్గా ఉంచారండి. ఆయన యొక్క శక్తి స్వరూపం అనుకోవచ్చు. ఎందుకంటే పవనపుత్రుడు ఆంజనేయ స్వామి కాబట్టి అందుకని ఈరోజు పవనాలు కూడా చాలా చల్లగా వీస్తున్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు, కోరిన కోరికలు తీర్చేటువంటి. ఈరోజు నేను కూడా స్వామివారి దర్శనం చేసుకున్నానండి. స్వామివారిని నేను ఆయన ఆశీస్సులు సర్వవేళల సర్వావస్థలయందు ఉండాలని నేను కోరుకోవడం జరిగింది. వెంటనే స్వామివారు ఆయన యొక్క ఆశీస్సులను నాగవల్లి దళంలో ఆయన యొక్క సింధూరాన్ని చూపించారండి. దళంలో ఆ దళాన్ని నా చేతికి అందజేశారు స్వామివారు. ఆయన ఆశీస్సులు ఆ విధంగా ఉన్నాయండి. కోరిన కోరికలు తీర్చేటువంటి అభయాంజనేయ స్వామి అండి ఈయన. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఆయన్ను చూడంగానే నాకు ఆయన యొక్క చాలీసాను పాడాలి అనిపిస్తుంది. వినండి. శ్రీ గురు చరణ సరోజ నిజ మన ముకుర సుధారి వర. ఈరోజు స్వామివారికి అక్కడ ఆ అర్చనతో పాటు స్వామివారి భక్తులకు ప్రసాదాన్ని, అన్న ప్రసాదాన్ని నైవేద్యంగా అందరికీ కూడా ఇవ్వటం జరిగిందండి. ఎంత గ్రాండ్గా చేశారోనండి. స్వామివారికి వడమాల వేశారు, లోపల కూడా సహస్రనామ దళాల అర్చన చేశారు. చాలా బాగా చేశారండి. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర్, జయ కపీస తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ, అంజనీ పుత్ర పవన సుతనామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి, కాంచన వర్ణ విరాజ సువేశ, కానన కుండల కుంచిత కేశ, హాద వజ్ర ఔర్ధ్వజ విరాజై, కాందే ముంజ జనేవు సాజై, శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన, విద్యావాన గుణీ అతి చాతుర, రామ కాజ కైవేకో ఆతుర. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ రూపంలో కూడా మెన్షన్ చేయండి. ఈ వీడియోను మరికొంతమందికి షేర్ చేయండి. వాళ్ళకు కూడా శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులు సర్వవేళలా సర్వావస్థలయందు అందరికీ ఉండాలని కోరుకుంటూ నేను ఈ వీడియోను మీకు చేసి చూపించడం జరిగిందండి. అందరికీ కూడా thanks for watching. జై శ్రీ ఆంజనేయ.